రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మిరప పంటలో మొదటి దాఫా ఎరువులు ఏం వేసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. సో ప్రధానంగా మనకు మిరప నాటు వేసిన తర్వాత ఎన్ని రోజులకు మొదటి దాఫా ఎరువులు వేసుకోవాలి, అలాగే మనకు మొదటి దాఫాలో ఎలాంటి ఎరువులు వేసుకోవాలనే దాని గురించి పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. సో తప్పకుండా అయితే ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఈ మిరప నాటు వేసిన తర్వాత మొదటి దాఫా ఎరువులు అయితే ఏం వేసుకోవాలని తెలుసుకున్నట్లయితే ప్రధానంగా చాలామంది రైతులు డిఏపి అయితే మొదటి దాఫా ఎరువులు అయితే వాడుతుంటారండి. సో మొదటి దాఫా ఎరువులు అయితే డిఏపి అయితే వాడుకోవచ్చు. సో ఈ డిఏపిలో మనకు 18% నత్రజని, అలాగే మనకు 46% భాస్వరం అయితే ఉంటుంది. ఇది మనకు డై అమోనియం ఫాస్ఫేట్ అయితే మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. కాబట్టి మనకు ఇది వేరు వ్యవస్థ మంచిగా అభివృద్ధి చెందడానికి, అలాగే మొక్క పెరుగుదల రావడానికి అయితే దీన్ని వాడుకోవచ్చు. ఇది మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో మొదటి దాఫా ఎరువులు డిఏపిని అయితే దుక్కిలో ఎవరైనా ఆల్రెడీ డిఏపి వేసిన వాళ్ళు ఉంటే ఈ మొదటి దాఫాలో డిఏపి అయితే వాడకండి. ఆల్రెడీ మనకు దుక్కిలో ఎలాంటి ఎరువులు వేయలేదు, డిఏపి వేయలేదు అనుకున్న వాళ్ళు మొదటి దాఫాలో అయితే డిఏపి అయితే వాడుకోండి. దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి ఒక బస్తాగా అయితే 50 కేజీల నుంచి వాడుకోవచ్చు. సో మనం ఈ డోసేజ్ అనేది మనము భూమి సామర్థ్యాన్ని బట్టి వాడుకోవాల్సి ఉంటుందండి. సో బలమైన భూములకు అయితే మనకు డోసేజ్ అనేది తక్కువలో వాడుకోండి. సో ఇసుక నేలలు, తేలికపాటి నేలలకైతే కొంచెం డోస్ అనేది పరిమాణం పెంచి వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ డిఏపి కాంబినేషన్లో ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది భూసారా అయితే వాడుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వేరు వ్యవస్థ అధికంగా వేరు పిలకలు అనేది వేరు వ్యవస్థ అనేది మంచిగా అభివృద్ధి చెందడానికి, అలాగే మనకు ఈ చిన్న కింద నుంచి పిలకలు అనేది ఎక్కువగా బ్రాంచెస్ అనేది ఎక్కువ వచ్చే విధంగా అయితే ఇది భూసారా అయితే పనిచేస్తుంది. దీన్ని అయితే ఈ డిఏపి కాంబినేషన్లో ఒక కేజీ అయితే తీసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఈ విధంగా అయితే మొదటి దఫా ఎరువులు వేయాలనుకున్న వాళ్ళు ఈ విధంగా అయితే వేసుకోండి. ప్రధానంగా తెలుసుకున్న దుక్కిలో అయితే చాలామంది రైతులు డిఏపి అయితే వేసి ఉంటారు. సో దుక్కిలో డిఏపి వేసిన వాళ్ళైతే మొదటి దాఫాలో అయితే డిఏపి అయితే వాడకండి. ఇందులో మనం ప్రధానంగా తెలుసుకున్నట్లయితే మొదటి దాఫాలో వచ్చి మనకు 20-20-0-13 అని మార్కెట్లో గ్రోమోర్ వాళ్ళదే దొరుకుతుంది. సో ఇందులో తెలుసుకున్నట్లయితే 20% నత్రజని ఉంటుంది, 20% భాస్వరం అనేది ఇందులో ఉంటుంది. దీంతోపాటు ప్రధానంగా మనకు ఇందులో సల్ఫర్ కంటెంట్ అనేది కూడా ఇందులో ఉండడం జరుగుతుంది. సో ప్రధానంగా చాలామంది రైతులు వర్షాల కారణంగా మొక్క పెరుగుదల లేదు, అలాగే మనకు కులుడు సమస్యలు అనేది కూడా ఉంది అని చాలామంది రైతులు బాధపడుతున్నారు. కాబట్టి అలాంటి రైతులు ఈ డిఏపికి బదులుగా అయితే దీన్నైనా కూడా మొదటి దఫాలో అయితే వేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇందులో నత్రజని ఉంటుంది, భాస్వరం ఉంటుంది, అలాగే మనకు సల్ఫర్ కంటెంట్ అనేది ఉండడం వల్ల కూడా కొద్ది వరకు తెగులు సమస్యలు అనేది కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా తేలికపాటి నేలలకైతే మనం దాదాపుగా ఒక 75 కేజీల వరకు దీన్ని అయితే వాడుకోవచ్చు, మనకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. డోస్ అనేది మనకు ఈ ఎక్కువైనా కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇందులో నత్రజని పర్సంటేజ్ అనేది కొద్ది వరకు తక్కువ శాతం ఉంది కాబట్టి డోస్ అనేది కూడా పెంచుకోవచ్చు. ఇందులో మనం ప్రధానంగా డోసేజ్ వచ్చి మనం ఎరువుల డోసేజ్ వచ్చి భూమి సామర్థ్యాన్ని బట్టి ఎంచుకోవాల్సి ఉంటుందండి. తేలికపాటి నేలలకైతే కొద్ది వరకు డోస్ ఎక్కువగానే వేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ 20-20-0-13 కాంబినేషన్లో అయినా కూడా మీరు ఖచ్చితంగా భూసార అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది మనకి ఇందులో అనేక రకాల న్యూట్రియన్స్ అనేది ఇందులో ఉంటాయి భూసారాలో వచ్చి. సో వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి, అధికంగా సైడ్ కొమ్మలు రావడానికి, మంచిగా మొక్క పెరుగుదల రావడానికి ఇది మంచిగా అయితే పనిచేస్తుంది. సో దీన్ని అయితే మొదటి దఫా ఎరువులు అయితే వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఈ విధంగా మొదటి దఫా ఎరువులు అయితే మీరు వాడుకోవాల్సి ఉంటుందండి. సో వాడాలనుకున్న వాళ్ళు ఈ చెప్పిన విధంగా అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.